కోర్టులో ఉన్న కేసుల విషయంలో ఇరు వర్గాల వారు రాజీ పడడం ద్వారా కోర్టుల్లో ఉన్న కేసులు కొట్టుడుపోయి అందరూ ప్రశాంతంగా ఉంటారని పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలం Nandi Medaram court junior civil judge Venkata Sachin Reddy అన్నారు. Nandi Medaram judicial magistrate of first class court ఆవరణలో జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా junior civil judge Venkata Sachin Reddy పాల్గొని రాజీకి వచ్చిన కేసులను ఇరు వర్గాల వారి ఒప్పందంతో కొట్టివేశారు. ఈ సందర్భంగా జూనియర్ సివిల్ న్యాయమూర్తి మాట్లాడుతూ సంవత్సరాల పాటు పెండింగ్లో ఉన్న కేసులు కొట్టివేయడానికి లోక్ అదాలత్ కార్యక్రమం ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. గతంలో తమ కోర్టు పరిధిలో ఉన్న రెండు వందలకు పైగా కేసులను లోక్ అదాలత్ పరిష్కరించామని చెప్పారు. ప్రస్తుతం మరో వందకు పైగా కేసులను పరిష్కరిస్తున్నట్లు తెలిపారు. ఈ లోక్ అదాలత్ కార్యక్రమాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
క్రితం సారి మన కోర్టులో దగ్గర దగ్గర రెండు వందల యాభై పైన కేసెస్లలో మనం లోక్ అదాలత్లో సెటిల్ చేసినాం. వాళ్ళందరూ ఇప్పుడు ప్రశాంతంగా మనశ్శాంతిగా బతుకుతున్నారు. ఈ మాటి మాటికి కోర్టుకు రావాల్సిన అవసరం లేకుండా. క్రితం సారి చెప్పినట్టే కొన్నిసార్లు మన అహానికి పోయి కేసు పెడుతుంటాం, కొన్నిసార్లు మనం గెలవాలి మన ప్రెస్టేజ్ ఇష్యూ అని అనుకునే అలాంటి కేసెస్ పెడుతుంటాం. కొన్ని సత్వర న్యాయం కోసం లోక్ అదాలత్ని మీరు సక్రమంగా వాడుకుంటారని ఉపయోగ అంటే ఈ రోజు వరకు ఒక వంద కేసుల వరకు మనకైతే లోక్ అదాలత్లో సెటిల్ అవ్వడం అవ్వడం జరిగింది. అది ఇంకొక మళ్ళీ ఇంకో లాస్ట్ టైం లాగానే ఒక రెండు వందల యాభై పైగా కేసెస్ వరకు మనకు సెటిల్ చేస్తామని కోరుకుంటున్నాను. ప్రజలందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటూ ధన్యవాదాలు.